స్త్రీలకు యోని మార్గం దగ్గర తెల్లగా జిగటలాంటి పదార్థం ముద్దలుగా తీగలుగా ఎప్పుడన్నా కనపడుతూ ఉంటాయి. ఇవి యోని మార్గం దగ్గర స్రవించే జిగురు పదార్థాలు కాస్త నిలవున్నప్పుడు అది డ్రై అయి అలా వస్తుంది. దానికి తోడు ఆ భాగాల్లో చెడ్డ సూక్ష్మజీవులు కూడా వాటికి అంటుకుని అది ముద్దలాగా తెల్లగా కడుతుంది. అది దుర్వాసన లేకుండా ఉంటే దోషం కాదు, వాసనగా ఎక్కువగా ఉంటున్నదంటే చెడ్డ సూక్ష్మజీవులు ఆ భాగాల్లో కాస్త ఎక్కువ ఉన్నట్టు గుర్తు. అలా పెరగకుండా ఆ దుర్వాసన రాకుండా ఉండాలి, ఆ తీగలు ముద్దలు లాంటివి లేకుండా ఉండాలంటే స్త్రీలు ప్రతి 3 గంటలకు 2 గంటలకు ఒకసారన్నా యూరిన్కి వెళ్ళినప్పుడల్లా ఆ భాగాలు క్లీన్ చేసుకుంటుంటే ఇట్లాంటి సమస్య రాకుండా ఉంటుంది. క్లీనింగ్ లేట్ అయ్యే కొద్దీ చెడ్డ సూక్ష్మజీవులు ఆ భాగాల్లో పెరిగి ఇవి దుర్గంధంగా ఆ చెడ్డ సూక్ష్మజీవులు మారుతూ ఉంటాయి. కాబట్టి ఆ భాగాల్లో తేనె కూడా రాసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు అవకాశం ఉన్నప్పుడు కాస్త బ్యాక్టీరియాలను చంపేయటానికి కూడా అవకాశం ఉంటుంది.